అలా అందరం వస్తాం, పాదయాత్ర చేస్తాం. తవ్వారు తవ్వారు.
సరే అదే మళ్ళీ పక్కకి తీసుకెళ్ళి. సర్లే సర్లే.
మెల్ట్ అయిపోయినాయి కూడా.
అది అక్కడ ఉన్న ఫ్యాన్ అన్న అక్కడి నుంచి లాగంతా వైరింగ్ అంతా కాలిపోయి ఇలా అయిపోయింది. మేము ఊళ్ళో లేమన్నా ఆ టైంకి.
ఊళ్ళో లేరండి, ఊళ్ళో ఎవరు లేరు. సామాను మొత్తం కాలిపోయింది.
నువ్వు మ- ఇప్పుడు
కూలి పని చేసుకుంటాం కదమ్మా.
పర్లేదు, జాగ్రత్త. నేను నడుస్తున్నాను కదా.
తెలుసండి అన్న ఏం చేశాడో ఇలా గుండెలో ఉన్నారు.
ఎలాగెళ్తాం?
ఎన్ని రోజులు భయపడితే రాజకీయం చేస్తాం? ఒక రోజు రెండు రోజులు చేస్తాం.
అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. తెలుగుదేశం నాయకత్వం, తెలుగుదేశం నాయకత్వం, చంద్రబాబు చంద్రబాబు నాయకత్వం.
నాయకత్వం, లాలి బడేటి నాయకత్వం, లాలి బడేటి నాయకత్వం, లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, జై బడేటి, జై బడేటి, జోహార్ బుచ్చన్న, జోహార్ బుచ్చన్న, జోహార్.
జనసేన తెలుగుదేశం పార్టీ ఐక్యత, జనసేన తెలుగుదేశం పార్టీ ఐక్యత, జనసేన తెలుగుదేశం పార్టీ ఐక్యత.
నాయుడు, రాము, శేషు, వంశీ, తమ్ముడు సరే సూర్య గారు, కుమార్ గారు, పెద్దలు రావాలి మీరు. రండి, దగ్గరికి రండి. మూర్తి, అదే కండది రెడీ చేసి.
పార్టీ నాయకులు చాలా మంది సీనియర్లు ఉన్నారు, పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది రేపు పొద్దునకి పిల్లలకి కథల కింద చెప్పుకోవచ్చు మనం. రెండు వేల ఇరవై నాలుగులో ఒక రాక్షసుడు పరిపాలించేవాడు, ప్రజలందరూ కూడా ఒంటి చేత్తో అందరూ చెయ్యి చెయ్యి కలిపి పారదోలటానికి ప్రతి ఒక్కరు కూడా కార్యదీక్షతో పనిచేశారని మీరందరూ కూడా చెప్పుకునే దశగా మీరందరూ కూడా ప్రయాణం చేయాలని తెలియజేస్తున్నా. Thank you.
నాయకత్వం లాలే కాబోయే ఎమ్మెల్యే బడేటి చంటి గారి నాయకత్వం, చంటి గారి నాయకత్వం, జై బడేటి.
బడేటి చంటి గారి నాయకత్వం వర్ధిల్లాలి. బడేటి చంటి గారి నాయకత్వం.
తప్పనిసరిగా అందరూ కూడా, ఎందుకనంటే లాలే కాబోయే ఎమ్మెల్యే బడేటి చంటి గారి నాయకత్వం.
కొండంతా మేమున్నాం. నాతో ఢీకొనాలంటే పర్వతంతో ఢీకొన్నట్టే. మీరేమి దాని గురించి ఏం అవసరం లేదు. రాక్షసుడు వెళ్ళిపోతే గుడి వస్తుంది. రాక్షసుని పంపించడానికి ఏంటంటే మీరు
నుంచోండి ఒకసారి అందరూ నుంచోండి.
ప్రసాద్ గారు ఇచ్చోండి.
హలో గారి నాయకత్వం వర్ధిల్లాలి, చంటి గారి నాయకత్వం. జై బడేటి.
సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం ఆనమైన మహారాజ్యమాధిపత్యం.
బుజ్జన్న, జోహార్ బుజ్జన్న, జోహార్ రామ్జీ గారు, జోహార్ రామ్జీ గారు, జోహార్ రామ్జీ గారు. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జై బడేటి, జై బడేటి, జై బడేటి. వర్ధిల్లాలి జెండన్న నాయకత్వం, వర్ధిల్లాలి జెండన్న నాయకత్వం.
మరి కస్టడీ ఇన్ఛార్జి వందనాల శ్రీనివాసు
నానా వెనకరండి అందరూ బాబు.
కొద్దిగా అందరినీ కూడా మన కుర్రలందరూ కూడా నవరాజు మన కూర్చోబెట్టిన కుర్రలందరూ కూడా సతీష్ తెలుగుదేశం పార్టీలోకి ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా కాయ కష్టం చేసుకునేవారు. కుమ్మరిరేవు ఇదంతా కూడా సాటి పని కానీ శానిటరీ కానీ ప్రతి బుజ్జిగారు ఉన్న టైంలో ఈ డివిజన్లో ఈ రోజున ఈ రోజున ముందుకు వచ్చిన ప్రతి యువకులందరికీ కూడా ఈ రోజున ఇరవయో డివిజన్ ఉంది. టైంకి ఇంజక్షన్ చేయించి బడేటి రాధా రాధాకృష్ణ గారు కావున ఇన్ఛార్జి వేగి ప్రసాద్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
ఇప్పుడు మీకు ఒక నాలుగు విషయాలు తెలియజేయాలి. మంది ఏ రోజు కష్టపడితే అది గడవదు. అందుకే మిమ్మల్ని ఎవరిని కూడా ఎక్కువగా డిస్టర్బ్ చేయము మేము ప్రతి కార్యక్రమం రమ్మని. కానీ ఒక అన్నదమ్ములు అక్కచెల్లెలు అందరూ నా అంటుండి చంటి గారు వెనకాల ఉండి అలాగ నడిపించాం మన ఉండోళ్ళు. కానీ మీకు వైసీపీ టీడీపీకి వెళ్తే కారణం నాలుగు చెప్పాలి మీకు. ఏంటంటే ఇప్పుడు అంతకుముందు ఎమ్మెల్యే ఆన్లైన్ గారు ఉండేవారు, అవునా కదమ్మా? చెప్పండి గట్టిగా. ఆయన మన డివిజన్ ఏం చేశారా? ఎవరికైనా ఇంత పని చేసి పెట్టారా? ఇప్పుడు మనం వైసీపీలో గెలిచిన టీడీపీకి వెళ్తే కారణాలు నాలుగు చెప్తా. పాదయాత్ర జరుగుతుంది. జరుగుతున్న సమయంలో ఒక అమ్మాయికి క్యాన్సర్ వచ్చింది మన డివిజన్లోనే, అది ఎవరైనా చెప్పకూడదు. ఆ అమ్మాయికి నలభై ఐదు వేల రూపాయలు ఇంజక్షన్ అది చేయించాలంటే ఆ ఇంజక్షన్ చేపిస్తాకి వాళ్ళు మన దగ్గరకు వచ్చారు. వచ్చి నాన్నగారి దగ్గర తీసుకెళ్ళాలంటే నేను తీసుకెళ్ళా. ఐదు సార్లు తిరిగామమ్మా, ఐదు సార్లు తిరిగి రేపు మాపు రేపు మాపు అన్నారు. సరే అదే అమ్మాయి ఏమంటే బడేటి బుజ్జి గారి దగ్గర తీసుకెళ్ళన్నారు. నేను వేరే పార్టీ రాకూడదు అంటే నా గురించి రండి నేను వెళ్ళా అక్కడికి. గుమ్మం ముందు నిలబడగానే ఏంటి ప్రసాదం ఎదురొచ్చి ఏంటి సమస్య అన్నారు. ఏంటి ఇది సమస్య, ఈ అమ్మాయికి నలభై ఐదు వేల రూపాయలు ఇంజక్షన్ చేయించాలంటే నేను ఒక ఐదు వేలు ఇవ్వగలంటే అంతమంచి నేను చేయలేనంటే పగడగమ్మ చంటి గారిని కేకేసి నలభై వేల రూపాయలు చంటి గారిని ఇప్పించి ఐదు వేలు నువ్వే ఇస్తాను, ఆ ఐదు వేలు నేను ఇస్తాను ఇచ్చిన ఘనత మన బడేటి బుజ్జి గారిది. బడేటి బుజ్జి గారు అంటే ఒక బ్రాండ్ అంబాసిడర్ ఏలూరుకి. బడేటి బుజ్జి గారు అంటే బడేటి అంటేనే ఒక బ్రాండ్ అంబాసిడర్. అలాగే ఇప్పుడు మన కుమ్మర్రేవు కుమ్మర్రేవు పన్నెండు సంవత్సరాలు నాన్నగారు పాలించారు. పక్కనే మేయర్ తాళిప రామారావు గారు, మన వార్డు కౌన్సిలర్ ఆయన మేయరు. కనీసం ఒక పని చేయించలేకపోయారు కుమ్మర్రావు ప్రజలు గారు ఉంటే చెప్పండి, నిజమా కాదా? ఉన్నారా మేడం? చెప్పు, లేదు చెప్ప, బా భయపడాలి ఎవరికి? మన దమ్ము ఉన్న నాయకులు ఉన్నారు ఇక్కడ మన వెనకాల, మన ఎవరికి భయపడాల్సిన అదే బడేటి బుజ్జి గారేనా కాదా? అది అట్లాగే మనకు టైటాస్ నగర్ ఉంది. టైటాస్ నగర్లో టైటాస్ నగర్లో నల నలభై ఐదు బాత్రూములు కట్టించాం, రెండు కోట్లు పెట్టి కమిటీలు కట్టించాం, కోటిన్నర పెట్టి నమ్మకం. కాబట్టి మీరందరూ కూడా నన్ను చూసి మీరందరూ జాయిన్ అయినందుకు చాలా సంతోషం. ఇలాగే కంటిన్యూ చేసి బడేటి చంటన్నని యాభై వేల మెజార్టీతో గెలిపించవలసిందిగా అందరూ కష్టపడి యాభై వేల మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన డివిజన్ ప్రజలందరూ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం.
అందుకు వాళ్ళందరికీ కూడా అభినందనలు, నమస్కారాలు. ఏదైతే తెలుగుదేశం పార్టీ ఇది వరకు గతంలో అంటే గత ఐదు సంవత్సరాల్లో, అంతకుముందు మరి పాతిక సంవత్సరాల పరిపాలనలో కానీ ఏ విధంగా ప్రజలకు సేవ చేసింది అనేది మనందరికీ కూడా తెలుసు. మరి గత ఐదు సంవత్సరాల క్రితం జరిగిన ఎలక్షన్ ఎలక్షన్ కాదనేది కార్పొరేషన్ ఎలక్షన్ రెండు వేల ఇరవై ఒకటిలో ఏదైతే జరిగిందో అది ఎలక్షనే కాదు. ఎందుకనంటే భయపెట్టి, ప్రలోభ పెట్టి, మెడ మీద కత్తి పెట్టి ఆ రోజున ఎలక్షన్లో గెలవడానికి వాళ్ళందరూ కూడా అన్ని ఉపయోగించుకున్నారు. ఎందుకంటే అటువంటి ఎలక్షన్ ఏ రోజున కూడా జరగలేదు. అసలు ఆ ఎలక్షన్ కార్పొరేషన్ ఎలక్షన్ అనేది మీరు అందరూ కూడా మర్చిపోండి. ఎందుకంటే చాలా మంది తెలుగుదేశం కార్యకర్తలు కొంతమంది రావడానికి కానీ, కొంతమంది మనకెందుకు లేని ఊరుకుంటారు, మరి కొంతమంది భయపడి కానీ ఆ రోజున నిస్తేజంగా ఉండిపోయారు. జరిగితే తెలుగుదేశం పట్ల మనసులో ఉన్న ఏదైతే అభిమానాన్ని మటుకు వాళ్ళందరూ కూడా చంపుకోలేదు. ఈ రోజున ఏలూరులో వైసీపీ ఖాళీ అయిపోయింది. ఇక ఏ డివిజన్ లో చూసినా సరే రోజు జాయినింగ్లే. ఎందుకనంటే ఈ రాష్ట్రాన్ని ఒక దోపిడీ దొంగలు, ఎవరైతే ఒక ఫ్యాక్షనిస్టు, ఒక దారి దోపిడీ వాళ్ళు, వీళ్ళు ఈ రాజ్యాన్ని పరిపాలిస్తున్నారనేది ప్రజలందరికీ కూడా తెలిసింది. అందుకనే ఎవరు వాళ్ళ షెడ్యూల్ ప్రకారం సోమవారం సోమవారం వేసుకోవచ్చుగా, ఆ దమ్ము ధైర్యం వాళ్ళకి ఎవరికి లేదు. లేదు కాబట్టే ఇవాళ అక్కడ పెట్టుకోవడం జరిగింది. తీసుకెళ్లి కుమ్మరి రేవులో పెట్టుకుని ఇక్కడ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి మనం కూడా కార్యక్రమం చేయాలని చెప్పి. కానీ ప్రజలు ఎవరో కూడా చూసే పరిస్థితి ఏం లేదు. మనం ఫ్లెక్స్లు వేస్తున్నాం ఎక్కడన్నా, ఇవాళ మీరు ఫ్లెక్స్లు వేసారు, రేపు పొద్దున్న ఉండేసరికి రేపు పొద్దున్న వచ్చేసరికి తీసేస్తారు. ఫ్లెక్స్లు తీసేయడం వల్ల ఏమవుతావు, గుండెల్లో అభిమానాన్ని ఎవరో తీయలేరు. మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఏదైతే తెలుగుదేశం పార్టీ కోసం ఒక ఆశయంతో, ఆశ కోసం కాదు వచ్చింది ఇది, ఒక ఆశయంతో ఏదైతే కార్యక్రమాలు చేస్తున్నామో యువతంతా కూడా దాంట్లోకి వచ్చారు. ఎవరైతే ఇప్పుడు రాష్ట్రాన్ని నుంచి ఈ దారి దోపిడీ దొంగలను తరిమి కొడటానికి ప్రతి ఒక్క కార్యకర్త సైనికుల్లాగా పనిచేయవలసిన పరిస్థితి ఎలాగానే ఉంది. ఎందుకంటే మన బార్డర్ లో సైనికులు దేశం కోసం పోరాడతారు. ఇవాళ మన రాష్ట్రం కోసం మీరందరూ కూడా అదే సైనికుల కింద పనిచేయవలసిన పరిస్థితి ఒక మనకు అందరికీ కూడా ఉంది. ఈ యాభై రోజుల పాటు మీరు మాట్లాడుకోవాల్సింది ఒకటే విషయం మీద, ఈ జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపడం ఎలాగా? ఆ దారి దోపిడీ నాయకులకి ఇక్కడ చిల్లర దొంగలు పెట్టారు ప్రతి నియోజకవర్గాల్లో కూడా. ఆ చిల్లర దొంగల్ని బయటికి పంపవలసిన బాధ్యతను కూడా మీరందరూ కూడా తీసుకోవాలి. ఎందుకనంటే కమిషన్ల కోసమే వీళ్ళు శిలాఫలకాలు ఎప్పుడో చేస్తారంటే రెండు కోట్ల వరకు. అభివృద్ధి అనేది ఐదు సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఎలక్షన్ వస్తున్నప్పుడు కనిపించింది. ఎప్పటికి గ్రాంట్ వస్తుంది, ఎప్పటికి చేస్తారంటే ఇన్నాళ్ళు కనిపించిన ప్రజలు ఈ రోజున మళ్ళీ కూడా ఎలక్షన్లు వచ్చేసరికి అయ్యో నా ప్రజలు నేను అభివృద్ధి చేయలేదని చెప్పి శిలాఫలకాలు వేయడానికి ముందుకు వస్తున్నారు. ఏదంటే వీళ్ళు ప్రజల్లోకి వెళ్ళాలంటే వేరే దారి లేదు. మేము ప్రజలకి ఇది చేసాం, మాకు ఓటేయండి అని చెప్పి అడక్కోకుండా మీకేమని చెప్తున్నారు, పెన్షన్ తీసేస్తాం, లేకపోతే ఇల్లు పట్టా క్యాన్సిల్ చేస్తాం, లేకపోతే ఏదైతే ఉందో ఇంటికి కరెంటు బిల్లు వచ్చేటప్పుడు మీకు ఆ పథకం పోద్దని చెప్పి చెప్తున్నారు, లేకపోతే అమ్మఒడి తీసేస్తామని చెప్తున్నారు. ఇవన్నిటికీ భయపడి ఇన్నాటి మట్టి కూడా ప్రజలందరూ కూడా, ఎందుకనంటే రోజు కూలీకి వెళ్తే కానీ మన కడుపు గడపదు కాబట్టి అందరూ కూడా దానికి భయపడి అందరూ కూడా ఊరుకోవడం జరిగింది. మేనిఫెస్టో ఇచ్చారో ఆరు పథకాలు కూడా తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి వస్తాయి. ఏదైతే మీకు ఇప్పుడు ఏదన్నా పోయింది అని అంటే కూడా దాన్ని మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాంతోటి మీ అందరికీ కూడా పథకాలు ఇప్పిస్తామని చెప్తున్నాం. పెన్షన్ పోదు, ఇల్లు కట్టించిస్తానన్నది డీడీ కట్టినోడికి ఇల్లు ఇప్పించడం, అలాగే ఈ ఇల్లు ఏదైతే ఇల్లు స్థలం పదివేల రూపాయలు ఖరీదు కూడా ప్లానింగ్ లో ఇచ్చినా లక్ష్మీపురంలో ఇచ్చినా మీకు కావాలంటే ఆ ఇల్లు కూడా కట్టించి మీకు అప్పచెప్పడం జరుగుతుంది. అలాగే ఇచ్చి వేయమంటే ఇంటికి లేదు వాళ్ళు ఫోన్ పే చేయమన్నా కూడా తెలుగుదేశం పార్టీ చేస్తాను. ఈ సందర్భంగా మీ అందరూ కూడా చేస్తా, ఆప్షన్ వాళ్ళకే ఇస్తాం. ఏది కావాలంటే అది చేయటం అనేది తెలుగుదేశం పార్టీ బాధ్యత. ఎందుకనంటే ప్రజలు తెలుగుదేశం పార్టీని విశ్వసించారు కాబట్టి ఈ రోజున మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఏదైతే పవన్ కళ్యాణ్ గారు కూడా స్నేహహస్తం రాష్ట్రం కోసం అందించారో తప్పనిసరిగా దానికోసం ప్రతి ఒక్కరు కూడా పనిచేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఇక్కడ అందరూ కూడా మీరందరూ రోజు పనిచేసుకునే వాళ్ళే. మరి కోవిడ్ టైం కాడి నుంచి, ఎందుకంటే రాక్ పెయింటింగ్ చేసుకునే కానీ భవన కార్మికులు కానీ ఎక్కువగా ఉంటారు. మరి వీళ్ళందరికీ కూడా పనులు పోయినాయి. ఆ రోజున భవన కార్మికుల నిధి నుంచి ఆ డబ్బుని కూడా వాళ్ళు దోచేసుకున్నారు. ఎవరికైనా ఇక్కడ జరిగిందన్నా కోవిడ్ వచ్చినా ఏం వచ్చినా ఆ డబ్బులు ఏవి ఎవ్వరికీ కూడా రాలా. పని ఉందా లేదా అనేది కూడా పట్టించుకున్న నాదుడు కూడా లేడు. అలాగే ఏదైతే కొంతమంది ఇక్కడ నుంచి వచ్చిన తర్వాత సాయంత్రం పూట ఏదైతే మరి మద్యానికి కొంత అలవాటు పడి ఉన్న వాళ్ళు ఆ మద్యంలో కూడా విషపూరితమైన ఈ రసాయనాలు కల్పించి వాళ్ళ ఆరోగ్యాలు కూడా పాడవటానికి కారణమయ్యారు. కిడ్నీలు పోయినాయి, లివర్లు పోయినాయి, పాతికేళ్లకే ముప్పై ఏళ్ళకే ఎన్నో ఎంతో మంది మరి శ్రద్ధాంజలి ఘటించారు. వాళ్ళందరినీ కూడా అర్థం అవునా కాదా అనేది మీరు అందరూ చెప్పాలి. అవునా కాదా? అవునా? ఇప్పుడు అలాగే రేపు రాబోయే రోజుల్లో వాలంటరీ వచ్చి అడుగుతుంది, వాలంటరీ ఒకరికో ఇద్దరికో ఓటేయమని చెప్తుంది అని చెప్తున్నారు. మీరు ఒక దారి దోపిడీ దొంగ మీ ఇంటికి వచ్చి నేను పక్కిల్లు దోచుకుంటాను, నువ్వు సహకారం అందించమంటే అందిస్తారా? అందిస్తారా?
అదే పరిస్థితి మీరు జగన్మోహన్ రెడ్డి అన్నవాడికి ఓటేస్తే మళ్ళీ రేపు పొద్దున మన ఇల్లు దోచుకోవడానికి వస్తాడని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఎవరు వచ్చి చెప్పినా సరే అంటే పక్కిల్లు దోసేయడానికి నన్ను ఓటేయమని అడుగుతున్నారు అని చెప్పి మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకుంటే ఎవ్వరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని వాడు ఓటు అనేది వేయకూడదు. వీళ్ళనే మళ్ళీ ఎలక్షన్ లో పోటీ చేయడానికి వాళ్ళందరూ కూడా భయంతో వెనకబడి ఉంటారు. ఎందుకంటే ఒక ఫ్యాక్షనిజం రాజకీయం చేసుకొచ్చిన తర్వాత ఇవాళ వాళ్ళ చెల్లి ప్రశ్నిస్తుందా లేదా? మీరందరూ చెప్పండి, ప్రశ్నిస్తుందా? వాళ్ళ చెల్లికి సమాధానం చెప్పగలుగుతున్నారా? మనం అందరం అంటాం ఇంట గెలిచి రచ్చగలమని. ఇంట్లోనే ఓడిపోయినట్టు రేపు పొద్దున్న ఎలక్షన్ లో ఏం గెలుస్తాడనేది మీరు అందరూ కూడా సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఇంట్లో తల్లిని, చెల్లిని, ఎవరైతే బాబాయ్ కూతుర్ని కూడా అనేక ఇబ్బందులు పెట్టి ఈ రోజున కోర్టుల దాకా తిరుగుతుంటే వాళ్ళనే పట్టించుకున్నాడు, రాష్ట్ర ప్రజలను ఏ విధంగా పట్టించుకుంటాడు అనేది మీరు అందరూ కూడా ఆలోచించండి. ఇప్పుడు ఎందుకు వస్తున్నారంటే ఎలక్షన్ లోకి మతం ముసుగులో మళ్ళీ అలాగే కులాల మధ్యన కుంపటి పెట్టాలని. నేను బీసీలకి ఇచ్చాను, బీసీలందరూ నాకు ఓటు, ఇన్నాళ్ళు మట్టి ఏమయ్యారు? బీసీ లోన్లు ఇచ్చారా? బీసీ కార్పొరేషన్ పెట్టారు, బీసీ కార్పొరేషన్ నిధులు వచ్చినాయా? ఎస్సీ కార్పొరేషన్ నిర్వీర్యం చేశారు, వాళ్ళ ఎస్సీ కార్పొరేషన్ లోన్లు వచ్చినాయా? ఏదీ లేదు. అసలు కార్పొరేషన్ లో వేయటానికి కుర్చీలు కూడా లేని పరిస్థితుల్లో ఇవాళ మనం బీసీలకి ఇచ్చాను సీట్లు వేయండి, నేను ఈ కులానికి ఇచ్చాను ఓటేయండి, లేకపోతే ఈ కులానికి ఫంక్షన్ హాల్ కడుతున్నాను నాకు ఓటేయండి. కులానికి ఫంక్షన్ హాల్ కడితే కులానికి ఏం వస్తుంది చెప్పండి? ఫంక్షన్ హాల్ అవసరం అయితే మనం కట్టుకోగలం మనం ఆదాయం అనుకుంటే. ఇప్పుడు ఎలక్షన్ ముసుగులో అటువంటి ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళని తిప్పికొట్టవలసిన బాధ్యత మీ అందరికి కూడా ఉంది. తెలుగుదేశం అంటే ఒక బ్రాండ్ అంబాసిడర్. ఎందుకంటే పని చేసి ఓటు అడుగుద్ది. రాష్ట్రాన్ని పరిస్థితిలోకి తీసుకెళ్ళింది చంద్రబాబు నాయుడు గారు. అందరినీ కూడా ఒక సైనికులుగా పని చేయమని చెప్పి చెప్పటనే అవన్నీ కూడా వచ్చారు. అలాగే మీరు ఇక్కడ ఉన్న దాంట్లో ఇక్కడ ఎమ్మెల్యే గారికి ఎవరైనా డైరెక్ట్ గా ఫోన్ చేయగలిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అసలు ఆయన నెంబర్ ఎవరికైనా తెలుసా? తెలుసా? ఎవరికి తెలియదు, ఎవరు ఫోన్ కూడా చేయరు. మీ ఎవరైనా సరే డైరెక్ట్ గా నా నెంబర్కి ఫోన్ చేసి అది అందరికీ కూడా ఉంది హక్కు, అది అన్నీ కూడా మీ అందరికీ కూడా ఎనీ టైం ఇరవై నాలుగు గంటలు కూడా బుజ్జి గారికి ఏ విధంగా అయితే ఫోన్ చేసి అడిగారో అదే విధంగా ఏ సమస్య వచ్చినా సరే నిర్భయంగా నాకు ఈ సమస్య ఉందన్నా అని చెప్పి మీరు ఎప్పుడైనా సరే నా ఫోన్ స్విచ్ ఆఫ్ అవటం అనేది ఎప్పుడు ఉండదు. తప్పనిసరిగా మీరు నిర్భయంగా ఫోన్ చేయొచ్చని మీ అందరికి కూడా చెప్తున్నా. ఆ ధైర్యం, ఆ దమ్ము, ఆ నిజాయితీ మీ అందరికీ కల్పిస్తున్నానని నేను సభాముఖంగా మీ అందరికి కూడా చెప్తున్నా. మీ అందరూ కూడా రేపు ఓన్లీ మాట్లాడవలసింది ఎలక్షన్ గురించే. ఈ ఎలక్షన్ లో రాష్ట్ర భవిష్యత్తు కోసం ఈ జగన్మోహన్ రెడ్డి అనే దారి దోపిడీ దొంగనే పారద్రోలట ఫేస్బుక్ లో ఉన్నాయి కానీ అన్నింటిలో కూడా మీరు ఫార్వర్డ్ చేయండి. తప్పనిసరిగా మీరందరూ ఏదైతే మరి మొన్న లోకల్ ఎలక్షన్ లో కూడా వేగి ప్రసాద్ నుంచున్నాడు, కానీ అప్పుడు కూడా మరి వాళ్ళు ఏదైతే బెదిరింపుకు కానీ ప్రలోభాలు కానీ ఇచ్చేశారో అప్పుడు ఎలక్షన్ చెయ్యాలి అని అంటేనే జనం బయటకు వచ్చే పరిస్థితి లేదు. ఓటు అడిగినా వాళ్ళు ఓటింగ్కి వచ్చే పరిస్థితి లేదు. యాభై పర్సెంట్ కి మించి పోల్ అవ్వాల అంటే ఇరవై ఐదు పర్సెంట్ మంది పోలింగే చేయలే. ఇటువంటి ఎలక్షన్ లో మనం ఉండాలా, మనం పోటీ చేయాలా అనేది నిరుత్సాహం కలిగించిన పరిస్థితుల్లోనే అందరూ కూడా తగ్గడం జరిగింది. అంతే తప్పితే వేరే విధమేం కాదు. ప్రజల్లో ఆ ధైర్యాన్ని, ఆ దమ్ముని ఈ నాలుగు సంవత్సరాల్లో నింపడం జరిగింది. తప్పనిసరిగా మీరందరూ కూడా ఆ దమ్ము ధైర్యంతో ఈ రోజున ఓటు వేయవలసిన బాధ్యత మీ అందరికి కూడా ఉంది. ఇంకా.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers, Ramamahal centre, R R Peta, Eluru, fire station centre, Eluru.